విని అర్థం చేసుకోవడం.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మాకు ఇచ్చిన టాపిక్ విని అర్థం చేసుకోవడం. నేను అంగన్వాడీ టీచరు. మా స్టూడెంట్ వచ్చేసి రవి. ఇవి ఇప్పుడు రవిని అసెస్మెంట్ చేస్తున్నాం. రవి, ఏం తినొచ్చా రవి నువ్వు పొద్దున?
మేడం, ముద్ద పప్పు మేడం.
ముద్దపప్పునా? తిన్నావా?
తిన్నా మేడం.
Very good. Ravi, మనం ఒక కథ చెప్పుకుందామా?
మ్యామ్, చిన్న కథ చెప్పు మేడం, పెద్ద కథ చెప్పు.
చిన్న కథనే చెప్తా.
నిద్ర వస్తుంది మేడం.
లేదు, నిద్రపోకుండా కథ విను.
సరే మేడం.
ఒక కథ చెప్పుకుందామా?
సరే మేడం.
నువ్వు శ్రద్ధగా వినాలి కథని.
సరే మేడం. సరే మేడం.
ఎక్కడ నీ మైండ్ అనేది పక్కన లేకుండా నేను చెప్పింది శ్రద్ధగా విను.
సరే మేడం.
వినిన తర్వాత నేను చిన్నగా నీకు క్వశ్చన్స్ అడుగుతానే.
సరే మేడం.
ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి నువ్వు.
సరే మేడం.
చెప్పుకుందామా కథ?
సరే మేడం.
వింటావా?
బాగుంటుందా మేడం?
చాలా బాగుంటుంది కథ.
ఎవరుంటారు మేడం?
దీంట్లో రాణి ఉంటుంది.
అవునా మేడం?
వింటావా?
మేడం.
సరే, ఓకే, చెప్తాను విను. రాణి ఇంటి బయట ఆడుకుంటుంది. రాణికి రోడ్డు చివర పిల్లి పిల్లను చూసింది. దాని కాలికి గాయమైంది. రాణి తన అమ్మను పిలిచింది. రాణి వాళ్ళ అమ్మ చిన్ని పిల్లిని ఇంటికి తీసుకెళ్ళింది. చిన్న పిల్లిని ఇంటికి తీసుకెళ్ళింది. ఆమె దాని కాలికి మందు వేసి కట్టు కట్టింది. రాణి వాళ్ళ అమ్మ ఒక గిన్నెలో పిల్లికి పాలు పెట్టింది. ఆ రోజు నుండి పిల్లి పిల్ల రాణితో ఉంటుంది. సరే, ఇంకోసారి నెమ్మదిగా చెప్తా. ముందు స్పీడ్గా చెప్పేసిన, మళ్ళీ ఇంకోసారి నెమ్మదిగా చెప్తా.
చెప్పు.
కథ బాగా విను. నేను రాణి ఇంటి బయట ఆడుకుంటుంది.
బాగుంది మేడం.
రాణి రోడ్డు చివర పిల్లి పిల్లను చూసింది. దాని కాలికి గాయమైంది. రాణి తన అమ్మను పిలిచింది. రాణి వాళ్ళ అమ్మ చిన్న పిల్లిని ఇంటికి తీసుకెళ్ళింది. ఆమె దానికి అర్థమైందా నీకు?
అర్థమైంది మేడం, అర్థమైంది మేడం.
నేను క్వశ్చన్స్ అడుగుతున్నా.
సరే మేడం.
ఇంటి బయట ఎవరు ఆడుకుంటున్నారు రవి?
మేడం, రాణి మేడం.
రాణి ఆడుకుంటుందా?
మేము కూడా ఆడుకుంటాం మేడం.
ఆడుకుంటావా?
బయటే మేడం ఆడుకుండేది.
Very good. ఇంటి బయట ఎవరు ఆడుకుంటున్నారు?
రాణి మేడం.
రాణి ఆడుకుంటుందా? ఓకే, వెరీ గుడ్ నానా. రాణి రోడ్డు చివరన ఏం చూసింది రవి?
మేడం, రాణి ఆడుకుంటుంది కదా మేడం, పక్కలోనే మేడం, ఆడ రోడ్డు పక్కలో పిల్లి చూసిందంట మేడం.
ఏం చూసింది?
పిల్లి మేడం.
పిల్లినా?
మేడం.
అంటే పిల్లి అంటే నేను చెప్పినా కదా.
మ్యావ్ అంటుంది మేడం అది.
పిల్లి కాదు, పిల్లినే చూసిందా?
మేడం, పిల్లినే అంట. పిల్లి ఒకటేనంట ఉండేది ఆడ.
అవునా?
మేడం.
రాణి వాళ్ళ అమ్మ పిల్లికి ఏం చేసింది? కాలు ఇరిగిపోయింది కదా.
పాలు పెట్టింది మేడం, పాలు.
పాలు పెట్టిందా?
పాలు పెట్టింది మేడం వాళ్ళమ్మకి. వాళ్ళమ్మ పాలు పెట్టింది.
సరే అండి. దీంట్లో వచ్చేసి మీరు ఏం గమనించినారండి? ఒకటి, రెండోది, మూడోది రాంగ్ వచ్చింది. ఫస్ట్ రాణి బయట ఆడుకుంటుంది, ఇంటి బయట ఆడుకుంటుంది అనేది కరెక్ట్ చెప్పారు. మళ్ళీ తర్వాత వచ్చేసి అక్కడ వచ్చేసి పిల్లిని, చిన్న పిల్లి పిల్లని చూశాను అనుకోకుండా పిల్లిని చూశాను అన్నారు. కానీ అక్కడ కొంచెం చెప్పారు కాబట్టి నేను ముందుకెళ్ళా. అక్కడ చెప్పలేకపోయింటే రెండో స్టేజ్లోనే ఆగిపోయేదాన్ని. ఇప్పుడు పిల్లవాడైతే ఏ స్టేజ్లో ఆగిపోయినాడో అదే స్టేజ్లోనే ఉండిపోవాలి. మనం అక్కడ రాంగ్ చెప్పినప్పుడు మళ్ళీ ముందు స్టేజ్కి వెళ్ళకూడదు. కానీ ఇక్కడ కొంచెం అనాలిసిస్ చేసుకొని పిల్లి పిల్ల అనుకోకుండా పిల్లి అన్నారు కాబట్టి నేను థర్డ్ స్టేజ్కి వెళ్ళగలిగాను. ఓకే అండి, thank you.
పిల్లవాడు.
అంటే రెండో స్థాయిలో చెప్పగలిగాడు కాబట్టి సెకండ్ గ్రేడ్ ఇవ్వగలుగుతున్నాం. అక్కడ పిల్లి అని మెన్షన్ చేశారు, చిన్న అనేది పిల్లి పిల్ల అనేది మర్చిపోయి పిల్లి అని చెప్పాడు కాబట్టి రెండో గ్రేడ్ అనేది రెండోది ఇస్తా ఉన్నాం. ఇంక థర్డ్కి వెళ్ళలేకపోయినాడు కాబట్టి సెకండ్ గ్రేడ్ అండి. Okay, thank you.